ఇది ఒక నార్మల్ హ్యూమన్ బ్రెయిన్ అండ్ ఇది ఒక porn అడిక్ట్ బ్రెయిన్. మీ మైండ్లో క్వశ్చన్ వస్తుంది, ఇక్కడ ఎల్లో లైట్ ఎందుకు ఇలా మెరుస్తుంది? సైంటిస్ట్ కొన్ని ఇయర్స్ రీసెర్చ్ చేసి తెలుసుకున్నది, ఒక డ్రగ్ అడిక్ట్ బ్రెయిన్లో drugs తీసుకున్న ఏవైతే ఎఫెక్ట్స్ ఉంటాయో సేమ్ ఎఫెక్ట్ porn చూసాక కూడా బ్రెయిన్ మీద అదే ఎఫెక్ట్ పడుతుంది. అంటే ఒక drug addict and porn addict బ్రెయిన్కి పెద్దగా ఏం డిఫరెన్స్ లేదు. And just porn and drug addiction కాదు, ఎలాంటి ఎడిక్షన్ వల్ల అయినా బ్రెయిన్లో సేమ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఈవెన్ సోషల్ మీడియా ఎడిక్షన్ కూడా. ఈ వీడియో చూసాక మీరు నెక్స్ట్ టైం porn చూసే ముందు 10 సార్లు ఆలోచిస్తారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం ఎందుకు మళ్ళీ మళ్ళీ సోషల్ మీడియా యాప్స్ని ఓపెన్ చేస్తాం, కానీ బుక్స్ని మాత్రం అలా మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేయం? దీనికి ఒక సింపుల్ రీజన్ ఉంది, అదేంటో మీకు కూడా తెలిసి ఉంటుంది. సోషల్ మీడియాలో అక్కడ ఉండే పోస్ట్ చూసేటప్పుడు, రీల్స్ చూసేటప్పుడు మనకి చాలా మజా వస్తుంది, ఒక అద్భుతమైన ఫీలింగ్ వస్తుంది. అండ్ ఆ అమేజింగ్ ఫీలింగ్ ఎందుకు వస్తుంది అంటే మన బ్రెయిన్లో ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది, దాని నేమ్ డోపమైన్. ఎప్పుడైతే మన బ్రెయిన్లో ఈ హార్మోన్ రిలీజ్ అవుతుందో మనకి చాలా అమేజింగ్ ఫీలింగ్ వస్తుంది. అండ్ ఇదే ఫీలింగ్ని మళ్ళీ తీసుకురావడానికి మన బ్రెయిన్ మళ్ళీ మళ్ళీ సోషల్ మీడియా యాప్స్ని ఓపెన్ చేయమని చెప్తుంది. మీరు ఒక పోస్ట్ చూసారు, బ్రెయిన్లో డోపమైన్ రిలీజ్ అయింది. మీరు స్క్రోల్ చేస్తున్నారు, మీ మైండ్లో డోపమైన్ రిలీజ్ అవుతుంది. ఇలా స్క్రోల్ చేస్తున్న కొద్దీ డోపమైన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలానే మీ డేలో కొన్ని గంటలు గంటలు మీకు తెలియకుండానే వేస్ట్ అయిపోతాయి. ఈ డోపమైన్ని డిజైర్ హార్మోన్ అని కూడా అంటారు. అంటే ఎప్పుడైతే ఏదైనా పని చేస్తారో దానివల్ల డోపమైన్ రిలీజ్ అయితే దాన్ని మళ్ళీ మళ్ళీ చేయడానికి మీ మైండ్ మోటివేట్ చేస్తుంది. Because దానివల్ల మీ బ్రెయిన్కి కావాల్సిన డోపమైన్ దొరుకుతుంది. అండ్ ఏ పని చేయడం వల్ల అయితే మీకు ఎక్కువ మజా వస్తుందో అంతే ఛాన్సెస్ దాన్ని మళ్ళీ మళ్ళీ మీరు చేయాలనుకుంటారు. ఇప్పుడు వచ్చే క్వశ్చన్, porn చూడడం ఎందుకు అంత మంచిది కాదు అండ్ దానివల్ల అసలు ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది? చూడండి, ఎప్పుడైతే మనం తింటామో ఆర్ మూవీ చూడడం, వెబ్ సిరీస్ చూడడం, లేదా ఏదైనా పని చేస్తున్నప్పుడు మీకు మంచి ఫీలింగ్ వస్తే ఆ టైంలో మన బ్రెయిన్లో నార్మల్ డోపమైన్ రిలీజ్ అవుతుంది. అండ్ అది రిలీజ్ అవ్వడం కూడా మనకు మంచిదే. కానీ porn చూస్తున్నప్పుడు నార్మల్ కంటే 5 రెట్లు ఎక్కువ డోపమైన్ రిలీజ్ అవుతుంది. అది మన రివార్డ్ సిస్టమ్ని పూర్తిగా డ్యామేజ్ చేసేస్తుంది. దేనివల్ల అయితే మనకి మంచి ఫీలింగ్ ఒకప్పుడు వచ్చేదో అది ఇప్పుడు రావడం మానేస్తుంది. Because మైండ్కి హై డోపమైన్ అలవాటైపోయింది. దానివల్ల నార్మల్ డోపమైన్ పనికి రాదు. అందుకే porn చూడడం స్టార్ట్ చేసిన కొత్తలో ఒక మంచి ఫీలింగ్ వస్తుంది. అండ్ అదే ఫీలింగ్ని మళ్ళీ తీసుకురావడానికి మళ్ళీ చూస్తారు, మళ్ళీ మళ్ళీ చూస్తారు. ఇలానే అదొక హ్యాబిట్గా అయిపోతుంది. అండ్ రెగ్యులర్ బేస్గా porn చూడడం స్టార్ట్ చేస్తారు. కానీ ఒకానొక టైంలో ఇదే అద్భుతమైన ఫీలింగ్, ఇదే డోపమైన్ నార్మల్ అనిపించడం స్టార్ట్ అవుతుంది. అండ్ మిమ్మల్ని మీరు సాటిస్ఫై చేసుకోవడానికి ఇంకా ఎక్కువ డోపమైన్ కావాలనిపిస్తుంది. అంత ఫాస్ట్గా మీకు కిక్ రాదు. అందుకే మీరు porn చూడడమే ఒక హ్యాబిట్గా చేసుకొని పర్ఫెక్ట్ వీడియో కోసం వెతుకుతూ ఉంటారు, దానివల్ల సాటిస్ఫై అవ్వడానికి. ఎలా అయితే సిగరెట్ కాల్చే పర్సన్ స్టార్టింగ్లో 1-2 కావాలనుకుంటాడో దాని తర్వాత 3, 4, తర్వాత 9, 10 ఇలా పెంచుకుంటూ వెళ్తారు. ఎగ్జాక్ట్ ఇలానే porn చూసే వాళ్ళకు కూడా అవుతుంది. 10 years research చేసిన తర్వాత సైంటిస్ట్కి ఇది తెలిసింది.
drugs అడిక్షన్ వల్ల బ్రెయిన్లో ఫ్రంటల్ లోబ్స్ ఎఫెక్ట్ అవుతుంది. అంటే బ్రెయిన్లో లార్జెస్ట్ పార్ట్ డిస్టర్బ్ అవుతుంది. అండ్ ఇదే పార్ట్ వల్ల మనం లాజికల్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలం, డిసిషన్ తీసుకోగలం. కానీ రీసెంట్ స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ఫ్రంటల్ లోబ్స్ ఎఫెక్ట్ అయ్యేది జస్ట్ drugs తీసుకోవడం వల్లే కాదు, చాలా ఎక్కువ mobile addiction and porn addiction వల్ల కూడా మన ఫ్రంటల్ లోబ్స్ ఎఫెక్ట్ అవుతాయి. మీలో కొంతమంది porn కి ఎడిక్ట్ అయి ఉంటారు. porn చూస్తున్నప్పుడు చాలా మజా వస్తుంది అండ్ నార్మల్ థింగ్స్ చేస్తున్నప్పుడు బోరింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే మీ బ్రెయిన్కి హై డోపమైన్ ఒక అలవాటు అయిపోయింది. సో నార్మల్ డోపమైన్ వల్ల మీకు మజా రాదు అండ్ బోరింగ్ వర్క్ చేయడం వల్ల మీకు పిచ్చి ఎక్కుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, చదవడం కొంతమందికి బోరింగ్ అనిపిస్తుంది, ఇంకొంతమందికి చాలా బోరింగ్ అనిపిస్తుంది. అండ్ దీనివల్ల మీ కాన్సన్ట్రేషన్ కూడా రోజు రోజుకి తగ్గిపోతూ వెళ్తుంది. అండ్ ఎలా అయితే ఒక పర్సన్ ఎడిక్షన్ లెవెల్ ఇంక్రీజ్ అవుతూ వెళ్తుందో అలానే రోజు రోజుకి ఇంకా ఎక్కువ డోపమైన్ కావాల్సి వస్తుంది వాళ్ళని వాళ్ళు సాటిస్ఫై చేసుకోవడానికి. అలానే కొంత టైంకి మిగతా వాటి మీద మజా రావడం కూడా పూర్తిగా పోతుంది. అండ్ ఏ పని మీద మీకు ఇంట్రెస్ట్ రాదు. ఎంతలా అయితే రోజు రోజుకి మీ రివార్డ్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుందో మీ బ్రెయిన్ కూడా ప్రతి చిన్న విషయంలో అంతే సెన్సిటివ్ అయిపోతుంది. మీ బ్రెయిన్ చిన్న చిన్న మ్యాటర్స్ కూడా స్ట్రెస్ తీసుకుంటుంది. మీ self esteem and self confidence కూడా చాలా వరకు కింద పడిపోతుంది. ఇప్పుడు వచ్చే క్వశ్చన్, మరి దీనికి సొల్యూషన్ ఏమైనా ఉందా? సో దానికి ఆన్సర్ ఎస్. కానీ ఫస్ట్ మనం ఎడిక్ట్ అయిన బ్రెయిన్ని ఎలా కరెక్ట్ చేయాలి అంటే, ఈ రోజు వరకు మీరు ఏదైతే porn చూస్తూ వస్తున్నారో మీ బ్రెయిన్ ఒకవేళ ఎంతో కొంత ఎఫెక్ట్ అయితే దాన్ని ఎలా కరెక్ట్ చేయాలి? బ్రెయిన్లో డోపమైన్ రిసెప్టర్స్ అయిపోతుంటే వాటిని డోపమైన్ డిటాక్స్ ద్వారా మళ్ళీ దాన్ని కరెక్ట్ చేయొచ్చు. అసలు డోపమైన్ డిటాక్స్ అంటే ఏంటి? డోపమైన్ డిటాక్స్ని డోపమైన్ ఫాస్ట్ అని కూడా అంటాం. అంటే మీరు వీక్లో అట్లీస్ట్ ఒక్క రోజైనా డోపమైన్ ఫాస్ట్ చేయాలి. అంటే ఉపవాసం ఉండాలి. ఆ రోజు ఏ విధంగానూ మీ బ్రెయిన్లో డోపమైన్ రిలీజ్ అవ్వకూడదు. అండ్ దానికి మీరు వాటన్నిటికీ దూరంగా ఉండాలి దేనివల్ల అయితే మీ బ్రెయిన్లో డోపమైన్ రిలీజ్ అవుతుందో. లైక్ mobile ఫోన్ ఎడిక్షన్, మీకు ఇష్టమైన ఫుడ్, పోర్నోగ్రఫీ, మాస్టర్బేషన్, మీ favourite mobile games and all types of social media నుంచి దూరంగా ఉండాలి. దేనివల్ల కూడా మీ మైండ్లో డోపమైన్ రిలీజ్ అవ్వకూడదు. అండ్ దీనికోసం మీరు ఒక రోజు ఎక్కడికైనా బయటకు వెళ్ళొచ్చు. అండ్ మీ దగ్గర అస్సలు mobile ఫోనే పెట్టుకోవద్దు. మీ మైండ్లో రిలీజ్ అయ్యేలాంటి ఎలాంటి పని ఆ రోజు చేయొద్దు. మీరు కావాలంటే meditation, exercise, book reading, writing work చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ డోపమైన్ రిలీజ్ అయ్యేలాంటి పని మాత్రం చేయొద్దు. అండ్ ఒకవేళ ఈ పనులు చేస్తూ మీకు బోర్ కొడుతుంటే అర్థం చేసుకోండి, మీరు ఒక రైట్ డైరెక్షన్లో వెళ్తున్నారు. ఎందుకంటే ఇక్కడ టెక్నాలజీకి దూరంగా ఉన్నదే మనం ఏదో ఒక విధంగా మన బ్రెయిన్ని బోర్ ఫీల్ అయ్యేలా చేయడానికి. అండ్ ఒక్కసారి మీరు మీ బ్రెయిన్కి బోరింగ్ వర్క్ చేయడం అలవాటు చేస్తే మీకు నార్మల్ థింగ్స్ కూడా మజా రావడం స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంట్రెస్టింగ్ వర్క్ చేయడం వల్ల మీ బ్రెయిన్కి ఇంకా ఎక్కువ మజా వస్తుంది. అండ్ మిగతా వాటి మీద కూడా మీరు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. కానీ పోర్నోగ్రఫీ చూడడం మీ బ్రెయిన్ మీద చాలా పెద్ద ఎఫెక్ట్ క్రియేట్ చేయొచ్చు. అండ్ మీరు మీ బ్రెయిన్ని బోర్ ఫీల్ అయ్యేలా చేయడం ఒక హ్యాబిట్గా చేస్తే మీకు నార్మల్ థింగ్స్ చేయడంలో కూడా మజా వస్తుంది. అలానే మీ కాన్సన్ట్రేషన్ పవర్ కూడా కొంతవరకు ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ప్రతి పని చేయడానికి చిరాకు అనిపించడం కూడా మెల్లమెల్లగా తగ్గిపోతుంది.
ఇది ఎడిక్ట్ అయిన బ్రెయిన్ని కరెక్ట్ చేయడానికి ఒక వే. ఇప్పుడు మనం పోర్నోగ్రఫీ నుంచి దూరంగా ఎలా ఉండాలి అండ్ ఏం చేయడం వల్ల ఎడిక్షన్ పోయి ఫ్యూచర్లో ఇంకెప్పుడు ఎడిక్ట్ అవ్వమో దాని గురించి చూద్దాం. నెంబర్ 1, ఏ హ్యాబిట్ నైనా వదిలేయడానికి ఇది ఒక యూనివర్సల్ లా. ఆ హ్యాబిట్ ఏదైనా వేరే హ్యాబిట్తో రీప్లేస్ చేయాలి. మీరు దీన్ని అబ్జర్వ్ చేయాలి. మోస్ట్లీ ఏ టైంలో మీరు చాలా ఎక్కువ porn చూస్తున్నారు అండ్ ఆ టైంలో చేయడానికి మీరు ఒక కొత్త హ్యాబిట్ని డెవలప్ చేసుకోవాలి. అండ్ ఆ హ్యాబిట్ కూడా ఇంట్రెస్టింగ్ ఉండాలి. ఎగ్జాంపుల్కి డైలీ మీరు ఆ టైంలో యూట్యూబ్లో వీడియోస్ చూడొచ్చు, ఏమైనా ఇన్ఫర్మేషనల్ కంటెంట్ మీకు యూజ్ అయ్యేవి, ఆర్ ఆ టైంలో ఏదైనా ఇన్స్పైరింగ్ మూవీస్ లేదా మీ మూడ్ చేంజ్ చేసేలాంటి కామెడీ వీడియోస్, లేదా ఆ టైంలో మీకు నచ్చిన పని చేయండి. కానీ ఒక్కటి గుర్తుంచుకో my friend, porn మాత్రం చూడొద్దు. ఆ టైంలో ఏదైతే పని చేస్తున్నారో దాన్ని ఫుల్ ఎనర్జెటిక్గా మజా వచ్చేది చేయండి. ఒకవేళ అది కానీ మీకు బోర్ కొడితే మీ మైండ్ మళ్ళీ తిరిగి అదే porn కోసం పరిగెడుతుంది, ఇంకా ఎక్కువ మజా కోసం. సో ఆ టైంలో ఏదైనా ఇంట్రెస్టింగ్ వర్క్స్ చేయండి, మీకు నచ్చినవి చేయండి, because దీనివల్లే మీ బిగ్గెస్ట్ ఎడిక్షన్ మట్టి కలిసిపోతుంది. నెంబర్ 2, మీకు మీరు రియలైజ్ అయ్యేలా చేసుకోవాలి porn చూడడం వల్ల మీ మైండ్ అండ్ మీ ఫ్యూచర్ మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది అని. ఎందుకంటే కొంతమందికి నేను చెప్తున్నంత సోదిలా ఉండొచ్చు. వాళ్ళు వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేస్తారు మాస్టర్బేషన్ వల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని. అక్కడేమో నో it's healthy అని చూసి రోజుకి 5-6 సార్లు ఎక్సెసివ్ మాస్టర్బేషన్ చేస్తారు. ఎప్పుడైతే వీడియోలు చెప్పేదంతా రాంగ్ అని వాళ్ళ మైండ్లో ఫిక్స్ చేసుకుంటారో వాళ్ళు ఈ ఎడిక్షన్ నుంచి అస్సలు బయటికి రాలేరు. గైస్, మీరు నమ్మినా నమ్మకపోయినా మన డైలీ లైఫ్లో చాలా చేంజ్ ఉంటుంది ఆ ఎడిక్షన్ ఉన్నప్పుడు అండ్ లేనప్పుడు. ఎప్పటి వరకు అయితే మీ మైండ్లోకి ఇది వెళ్ళదో, porn చూడడం మీ బ్రెయిన్కి మంచిది కాదని ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో అప్పటి వరకు మీరు దీన్ని వదలలేరు. సో ఇవి ఆ 2 పాయింట్స్. ఒకటి, ఈ టైంలో మీరు ఏదైనా కొత్త హ్యాబిట్ని డెవలప్ చేసుకోవాలి. అండ్ సెకండ్, మీకు మీరు రియలైజ్ అవ్వాలి ఇది మంచిది కాదు మీ మైండ్కి అండ్ మీ ఫ్యూచర్కి అని. అండ్ వీక్లో ఒక్కసారి డోపమైన్ ఫాస్ట్లు ఉండాలి. ఒక్కసారి మీ ఫ్యూచర్ గురించి ఆలోచించండి. మీకు జస్ట్ షార్ట్ టర్మ్ హ్యాపీనెస్ కావాలా, లేక ఏదైనా అచీవ్ చేసి లాంగ్ టర్మ్లో మీకు హ్యాపీనెస్ కావాలా? అండ్ లైఫ్లో ఏదైతే Success వల్ల హ్యాపీనెస్ వస్తుందో అది పోర్నోగ్రఫీ వల్ల ఎప్పటికీ రాదు. సో I hope ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా. అండ్ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఎలాంటి ఎడిక్షన్తో ఉన్నా వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఇది డెఫినెట్గా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. Thank you so much for watching. Bye.